లక్ష్మీదేవి నూట ఎనిమిది రూపాయల నాణాలతో పూజ శుక్రవారం రోజు మహిళలు గనక ఈ విధంగా చేసినట్లయితే కనకవర్షమే కురుస్తుందని చెప్పవచ్చండి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనం లేకపోతే ఏ పనులు కావు. మరి ధనం రావాలంటే కష్టించి పనిచేయాలి. ఎంత కష్టపడినా కొంత సిరులు తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండాలి కదా. ఆ సిరి మహా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కావాలి అంటే ఈ పదకొండు సూత్రాలను పాటించాలని చెబుతుందండి శాస్త్రం. అవేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ ఒక్కటి పాటిస్తే వ్యాపారాలు కుబేరులు కా వ్యాపారాలు చేసేవారు కుబేరులు అవ్వడం ఖాయమండి. వ్యాపారులు తమ వ్యాపారం ప్రారంభించే ముందు శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరిపించుకుంటే ఆ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడు ధనానికి లోటు అనేది ఉండదండి. ఈ పూజతో లక్ష్మీ కటాక్షం అండి. పూజా మందిరంలో ఒక శుభదినం రోజు కానీ, పౌర్ణమి రోజుతో కూడినటువంటి శుక్రవారం రోజు కానీ నూట ఎనిమిది రూపాయి నాణాలతో లక్ష్మీదేవి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చేసి ఆ రోజున సాయంత్రం పూజ చేసి నాణాలను ఎర్రని వస్త్రంలో మూట కట్టి డబ్బులు పెట్టి బీరువాలో ఆ మూటను ఉంచండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పి చెప్పవచ్చు. అప్పుడు అమ్మవారు అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కలుగుతుందండి. అలాగే పుట్టింటి నుంచి ఈ వస్తువులు కనుక తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు వెన్నంటి ఉంటాయి. మహిళలు తమ పుట్టింటి నుంచి రెండు వెండి దీపారాధన కుందులు తెచ్చుకుని వాటితో నిత్య పూజ చేస్తే పూజా మందిరంలో దీప అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. మహిళలు ఇవి ధరిస్తే ఇంట్లో ధన ప్రవాహం కలుగుతుంది. మహిళలు లక్ష్మీదేవి రూపు లాకెట్తో ఉన్న దండను మెడలో ధరించడం కానీ, లక్ష్మీదేవి రూపం ఉన్న ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు కానీ ధరిస్తే ఇంట్లో వచ్చే ధన ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరని చెప్పవచ్చండి. ఇష్టకామ్యార్థ సిద్ధి కోసం ఇలా చేయాలండి. లక్ష్మీదేవి అష్టోత్తరం శతనామావళి రోజుకు పన్నెండు సార్లు చొప్పున ముప్పై ఆరు రోజుల పాటు పారాయణ చేసి ప్రతిరోజు అమ్మవారికి పరమాన్నం నివేదిస్తే మనం మనసులో ఉన్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అమావాస్య శుక్రవారం లక్ష్మీ పూజ చాలా శ్రేష్టమైందండి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ప్రీతి. అందుకే ఒక అమావాస్యతో కూడిన శుక్రవారం మొదలుపెట్టి మొత్తం ఇరవై శుక్రవారాలు లక్ష్మీ అష్టోత్తర సహిత కుంకుమ పూజ చేసినట్లయితే ఎంతటి వారైనా సరే కుబేరులు కావాల్సిందే. సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యం సూత్రం. వివిధ రంగాల్లో పనిచేసే వారు రుణాల నుంచి బయటపడి అభివృద్ధి చెందాలంటే బంగారం, వెండి, ఇత్తడితో చేసిన లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలో ఉంచి ప్రతినిత్యం కూడా పూజించాలి. ఈ ప్రతిమ చిన్నదిగానే ఉండాల్సి ఉంటుందండి. ఇలా చేస్తే ఎంత మొ ఇంకొకటి ఇలా చేస్తే ఎంత మొండి బాకీలైనా సరే వసూలవుతాయి. మనకు రావాల్సిన బాకీలు ఎంత వసూలు కాకుండా ఉంటే తొమ్మిది రోజుల పాటు రోజుకు పన్నెండు సార్లు చొప్పున లక్ష్మీ అష్టోత్తరాన్ని అష్టోత్తర శతనామావళిని చదువుకోండి. ఇలా చేస్తే మీకు డబ్బు అప్పు ఉన్నవారు మీ బాకీ పువ్వుల్లో పెట్టి తిరిగి ఇచ్చేస్తారండి. ఇలా చేస్తే ఇంట్లో కనకవర్షమే. ధన సంపాదన బాగా పెరగాలంటే నలభై రోజుల పాటు రోజుకు మూడు సార్లు చొప్పున కనకధారా స్తోత్రాన్ని పారాయణ చెయ్యండి. మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇంటి ఆరు బయట ఇలా చేస్తే రుణ విమోచనం, లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. మీ ఇంటి వెలుపల ఆరు బయట చీమలకు ఆహారంగా పంచదార చల్లితే మీకు రుణాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. బిల్వార్చనతో స్థిరమైన సంపాదన అండి. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా స్థిర సంపాదన కావాలి అంటే లక్ష్మీదేవికి మారేడు దళాలతో అర్పిస్తే జీవితంలో సంపాదనతో స్థిరత్వం వస్తుంది. ఈ పదకొండు సూత్రాలు పాటించిన లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching, thank you so much అండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మనకి కలుగుతుందని చెప్తారు.